హాయ్, నా పేరు రాధిక. మేము కొండాపూర్లో ఉంటాము, హైదరాబాద్. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి దేవరకొండ, నల్గొండ డిస్టిక్ దేవరకొండ. అసలు ఈ అమ్మమ్మ గారిల్లు కాంటెస్ట్ మాత్రం చాలా బాగుంది, సూపర్ అండి. ఇది పెట్టినందుకు చాలా బాగుంది. ఏంటంటే ఎంత ఎన్ని జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నారంటే ఈ అమ్మమ్మ గారి ఇల్లు కాంటెస్ట్. నేను నిన్న మొన్న అనుకున్నాను, ఆహా ఇదేంటిరా వెరైటీగా అనుకున్నాను. తర్వాత అందరూ చేస్తుంటే అందరు వీడియోస్ చూసి చేసి నాకు కూడా చేయాలనిపించింది. చాలా బాగుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే చిన్నప్పుడు ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఒక బస్సుకి వెళ్ళాక వాటర్లో నడుచుకుంటూ, వాటర్లో ఒక వాగు ఉంటుంది, ఆ వాగులో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఒక కొండ ఎక్కాలి. ఆ కొండ ఎక్కి తర్వాత ఒక బస్సు ఎక్కి వెళ్ళాలన్నట్టు. అంత అప్పటి రోజుల్లో ఆ బస్సు అంత ఫెసిలిటీ ఉండకపోయేది కదా. అట్లా మేము ఆ వాగులో నడుచుకుంటూ తర్వాత బస్సు ఎక్కి అలా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి హాలిడేస్లలో ఇంకా వన్ వీక్ టెన్ డేస్ అట్లా ఉండేవాళ్ళం. ఇప్పటి రోజులలో ఎక్కడ వన్ డే ఇలా పోతున్నారు, అలా వస్తున్నారు. కానీ అప్పటి రోజులలో మాత్రం అమ్మమ్మ వారి ఇల్లు వెళ్ళి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా బావిలల్లో నీళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఫస్ట్ మా మామయ్య, ఇద్దరు మామయ్యలు నాకు, చిన్నమ్మలు పెద్దమ్మలు ఐదు మంది. వాళ్ళు అందరూ మేము వచ్చిందంటే అందరం కలిసే వాళ్ళము. అందరం మేము హాలిడేస్లలో మేము వచ్చిందంటే మా ఈ రాధిక వాళ్ళు వచ్చారు ఇంక అందరం వెళ్దాం వెళ్దామని అట్లా అందరం అనుకొని వెళ్ళేవాళ్ళం. ఇంకా ఏంటంటే మెయిన్ వాటర్ ప్రాబ్లం ఉండేది. బోరింగ్ కొట్టమనేది మా మామయ్య. బోరింగ్ కొట్టి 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 బోరింగ్ కొట్టాలంటేనే మాకు అసలు భయం అసలు. కానీ అప్పటి రోజుల్లో ఫుల్ ఎంజాయ్ చేసాం. బావిలో నీళ్ళు చేదడం, బోరింగులు కొట్టడం, తర్వాత చిలకలకు పొలాలకు కంపల్సరీ మా మామయ్య ఇక వాటర్ తెస్తే మాత్రం పొలాలకు తీసుకెళ్తా అని మంచిగా చెప్పేవాడు. పొలాలకు తీసుకెళ్తా, చిలకలకు తీసుకెళ్తా అని చెప్పేవాడు. మంచిగా కందికాయలు, బొబ్బరికాయలు, ఇంకా పచ్చి దోసకాయలు దోసకాయలు అవన్నీ పొలాలలో బాగా తినుకుంటూ తినుకుంటూ బాగా ఉండేవాళ్ళం. ఇంకేంటంటే మా అమ్మమ్మ వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం మేమైతే అస్సలు వదలకపోయేది, ఏడుస్తూ ఉండేది, పోవద్దు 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 అనుకుంటా చాలా ఏడ్చేవాళ్ళం. ఇప్పటి రోజులలో అలా ఎక్కడిది అస్సలు. అప్పటి రోజులలో ఆ ప్రేమలే వేరు. చిన్నమ్మలు పెద్దమ్మలు పిల్లలు మామిడికాయ చట్నీ పెట్టిందంటే అందరూ కూర్చొని కలుపుకొని తినడము, అందరం ఒకే దగ్గర కూర్చొని కలిపి ముద్దలు పెడుతుండే మా అత్తమ్మ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు మొత్తం కలిపి ముద్దలు పెడుతుంటే తినేవాళ్ళము. అట్లా అన్నీ వెనకటి రోజులు అమ్మమ్మ గారి ఇల్లు బాగా గుర్తు చేస్తున్నారు. ఈ కాంటెస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకేంటంటే మెయిన్ గే గేమ్స్ పావులాట ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. చిన్నప్పుడు అన్ని పావులు పెట్టుకొని, చెక్క బొమ్మలు, ఆ సామాన్లు ఉంటాయి కదా, ఆ సామాన్లు అన్నీ పెట్టుకొని పావులాట ఆడేవాళ్ళం. సూపర్ అనిపించేది. చిన్న చిన్న పావులు, మిక్సీలు, పొయ్యిలు, అలాంటివన్నీ పావులాట బాగా ఆడుకునే వాళ్ళం. ఇంకా అష్టాచెమ్మ ఆడేవాళ్ళం, తొక్కుడు బిళ్ళలు ఆడేవాళ్ళం. ఇంకా ఇంకేంటంటే మెయిన్ ఏంటంటే మెయిన్ బండి, ఎద్దుల బండి. ఎద్దుల బండి ఎక్కి బాగా తిరిగి, ఊరంతా తిరిగి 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 వచ్చేవాళ్ళం బాగా. అది బాగా చేసేవాళ్ళము. ఇంకా చెరువులు చెరువులు చెరువులలోకి మాత్రం కంపల్సరీ వెళ్ళాలి, ఈత కొట్టాలి, మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంత మంచి చక్కటి అవకాశం ఇచ్చిన నాకు thanks అండి, ధన్యవాదాలు.